సౌదరి అప్పలనాయుడు గారు వచ్చి ముందు రోజు సౌదరి అప్పలనాయుడు శనివారం, శుక్రవారం, శనివారం నైటు సౌదరమ్మ బొడ్డి రావణ ఇద్దరు వచ్చి ఇల్లు డాబా వరదరాజు గోవింద ముగ్గురు కలిపి వచ్చి మా ఇంటి మీదకి వచ్చి రేపు పొద్దున్న మీకు ఇల్లు డాబా స్వాధీనం చేసుకుంటాను, కోర్టు వారు మీకు నోటీసు పంపిస్తాను బెదిరింపుల చర్యలకి పాల్పడ్డారు.
వీడొకడు వరదరాజు.
ముగ్గురును వచ్చి నానా దుర్భాషలాడి మీరు ఏం డబ్బులు కానీ ఇవ్వకపోతే మాత్రం స్తంభాన్ని కొట్టేసి మిమ్మల్ని ఏం చేయాలంటే చేసుకొని మేము డబ్బులు వసూలు చేస్తామని మా ముగ్గురు మా భార్య మీద, నా మీద, మా బాబు మీద కూడా బెదిరింపుల చర్యలు పాల్పడ్డారు. ఆ మరుసటి రోజే మా బాబు సూసైడ్ కోసం పురుగు గడ్డి మందు తాగేసి ఆదివారం మధ్య 11:30 ప్రాంతంలో పురుగుల మందు తాగేసి ఆత్మహత్య ప్రయత్నం పాల్పడ్డాడు. ఆ రోజే నాకు ఫోన్ చేసి నేను ఇమ్మీడియట్లీగా మాకు శ్రీకాకుళం రోగులు జిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశాను. ఆ రెండో రోజు ఉండి మంగళవారం నాడు సాయంత్రం, మంగళవారం రాత్రి 8 గంటలకి చనిపోయాడు. ఇవన్నీ ఇంతవరకు కూడా కేసు కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదు కూడా చేసి కూడా ప్రస్తుతం పోలీసులు కూడా తగు చర్యలు కూడా ఇంతవరకు తీసుకోలేదు. నేటికి 20 రోజులు అవుతున్నా సరే ఎటువంటి చర్యలు కానీ ఆ ముద్దాయిని కానీ అరెస్ట్ ఎవరిని కూడా బెండి వరద గోవిందరావు కానీ సౌదరి అప్పలనాయుడు కానీ బుడి రమణ గారిని కానీ ఎవరు కూడా ఇంతవరకు కూడా అరెస్ట్ కూడా చేయలేదు. వాళ్ళు తగిలిపోయి చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
కేసు అయితే బుక్ చేశారు కానీ శనివారం నైట్ 8 గంటల టైంలోని దేవుడాడు సౌదరి అప్పలనాయుడు, వరదరాజులు గోవింద, వరదరాజులు బుడిగి రమణ మా ఇంటి మీద పడి మా ముగ్గురిని కరెంటు స్తంభానికి కట్టి వసూలు చేస్తాను, మీ ఇల్లు ఏలం వేస్తాను, మీకు రోడ్డు పాలు ఈడుస్తాను అని మాకు బెదిరించాడు. బెదిరించిన చేతే నా కొడుకంటేమో ఆత్మహత్య చేసుకున్నాడు. 11:30 గంటలకే ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు కూడా కేసు చర్య తీసుకోలేదు, ఆయన్ని పట్టించుకోలేదు. ఒక్క ఈడి ఎవడాడు వాడి పేరు సౌదరి అప్పలనాయుడినే పెట్టారు కానీ వరదరాజుల మీద పెట్టలేదు. బొడిగి రమణ మీద చర్య తీసుకోలేదు పోలీసులు. ఒక్క ఆడి మీదే యాక్షన్ తీసుకున్నారు. అందువలన నా కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడు. నా కొడుకుని ఇప్పుడు ఇస్తాడా ఆడు, ఇస్తాడా ఏం చేస్తాడు ఆడు, ఇప్పుడు కూడా దొరకలేదని అంటారు పోలీసులు. ఎక్కడ ఉన్నాడు అనేది కూడా తెలియదే అంటాడు. ఏం తెలిసిన వాళ్ళు 10,000 ఇస్తాము, మీరు పట్టి చెప్పండి అని కూడా మాకు చెప్తున్నాడు. పోలీసులు దొరక్కపోవడం ఏంటి, ఏటి కారణం వాళ్ళు దొరకకపోవడం ఏంటి వాడు? అందుకే మా కుటుంబం కూడా మాకు కూడా ఇప్పుడు ఆత్మహత్య మేము చేసుకుంటామని సాలవంక మేము కూడా పురుగుల మందు తాగి చనిపోవడానికి కూడా సిద్ధంలో ఉన్నాం మేము. అంతవరకే మాకు మాటలు కూడా నోటంట రావడం లేదు. వాళ్ళు కూడా ఇంకేం చేస్తారని బెదిరిస్తారా అనేసి మేము భయపడుతున్నాం ఇప్పటికి. ప్రజలు వాళ్ళిద్దరు కూడా ఉన్నాం మాకు మా మీద వాళ్ళ మీద మాకు చర్యలు తీసుకోలేదు. ఒక్క బొడిగి ఈడు సౌదరి అప్పలనాయుడు మీదే చర్య తీసుకున్నారు కానీ వాళ్ళ మీద మాకు చర్య తీసుకోలేదు. మాకు వీధులు పెట్టి బయట పెట్టి లాగారు మమ్మల్ని. కొడతామన్నాడు, తిడతామన్నాడు, అన్నీ కూడా చేశాడు. నా కొడుకును కూడా లాస్ట్కి ఆ గుళ్ళో ఎట్టుకున్నాడు. దేవుడు భగవంతుడు పెట్టుకున్నాడు. సౌదరి అప్పలనాయుడు చేసిన పనికి ఆడు ఇప్పుడు కూడా దొరకలేదు. దొరకని వేళల్లోన మాకు దొరకలేదనేసి అంటారు. పోలీసులు పట్టుకోపోవడం ఏంటి, పట్టుకుంటారు కానీ వాళ్ళకి ఎంతో డబ్బు వేస్తున్నారు కాబట్టే పట్టుకోవడం లేదు పోలీసు.
పొన్నాడు సురేష్ అని అబ్బాయి అండి. 16వ తేదీని మందు తాగేసండి. అతను మా అన్నయ్య ఏంటంటే ఒక అతని దగ్గర చిట్టి కట్టాడు. అమౌంట్ ఇవ్వలేదు సరికదా కాగితాల మీద సంతకం పెట్టించుకొని వాళ్ళ ఇంటి మీద వాళ్ళ మీద కేసు వేసాడు. కేసు వేసి నిన్ను నీ అమ్మని నీ బాబుని రోడ్లోకి లాగేస్తాను, స్తంభం కేసు కొడతాను అండ ఉన్ను. ముందు రోజు శనివారం 8 గంటలకు వచ్చి అతను కేకలు పెట్టడం ఉన్ను. నా మేనల్లుడు వచ్చాం కదా గడ్డి మందు తినేశాడు. నీ తినేసి 2 రోజులు హాస్పిటల్లో ఉండి మంగళవారం నైట్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఎటువంటి మీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చా పోలీసులు కూడా ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు. ఆ కేసు అలాగే పక్కన పెట్టేశారు. వాళ్ళ డబ్బు ఉందని డబ్బు దాహంతో ఇలా చేస్తున్నారు అన్నమాట. మరి మా అన్నకి వదినకి దిక్కెవరు అవుతారు? ఈ పరిస్థితిలో కొడుకు వాళ్ళని ఆదుకోవాల్సింది పోయి ఆ కొడుకు లేక అనాథలు అయిపోయారు, దిక్కు ముక్కు లేకుండా ఉన్నారు. ఇప్పుడు ఆ సౌదరి అప్పలనాయుడు ఏం చేస్తాడో తెలియట్లేదు. పరారై తిరుగుతుందని చెప్తున్నారు. పోలీసులు కూడా ఏంటంటే పట్టుకుంటాను అంటున్నారు కానీ ఉట్టి ఫేక్, అదంతా ఏం పట్టుకోవట్లేదు. ఈ కేసు మీద మాత్రం ఎటువంటి చర్యలు కూడా ఇవ్వలేదన్నమాట. మరి బుడుమూరు రమణ, బొడుగు రమణ, వరదరాజు, గోవిందరాజు వీళ్ళు ముగ్గురు కూడా కలిపేసి మా కుటుంబాన్ని, ఆ అన్న కుటుంబాన్ని ఈదికి లాగారు.
బొడిగి రమణ, బొడిగి రమణ వరద
నా మేనల్లుడు చావుకు కారణం మాత్రం వాళ్ళ ముగ్గురే. మేము పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఆ ఎస్పీ ఆఫీస్కి కూడా వెళ్ళి నిన్న కాగితాలు ఇచ్చారనమాట. అతను కూడా వాళ్ళిద్దరు కూడా పట్టించుకోవట్లేదు.
వాళ్ళిద్దరిని పట్టించుకోలేదు.
ఇంతవరకు కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు.
ఒక్కరిని.
అలాగే చూస్తున్నారు. ఎందుకు ఇలా కాలయాపన చేస్తున్నారో తెలియట్లేదు. నా అన్న వదిన కూడా చంపేస్తారేమో వీళ్ళు కూడా భయపడుతున్నారు. వాళ్ళు ముగ్గురు కూడా పెద్ద ద్రోహులు. వాళ్ళు నా అన్న కుటుంబాన్ని కూడా చంపడానికి కూడా చూస్తున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వల్ల వీళ్ళకి ప్రాణహాని ఉంది. నా అన్న వదిని నా మేనగోళ్ళు బాధపడుతున్నారు. వీళ్ళకి దిక్కు ముక్కు ఎవరూ లేరు. ఇంతవరకు కేసు కూడా బయటికి రాలేదు. అలా కాలయాపన చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారని తెలియట్లేదు అనమాట. నా పేరు పైడి చంద్రకళ. నా మేనల్లుడు సురేష్ అన్నమాట.